అంగరంగ వైభవంగా మొదలైన కోనసీమ తిరుమల వాడపల్లి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్య కళ్యాణ మహోత్సవం.
ఆలయం నుంచి ఊరేగింపుగా కళ్యాణ వేదికకు తరలి వచ్చిన స్వామి అమ్మవార్లు. స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించిన ఎమ్మెల్యే బండారు సత్యానందరావు, జనసేన ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్ దంపతులు, ఆర్డీఓ శ్రీకర్ దంపతులు. గోవిందనామస్మరణతో మారుమోగుతున్న కళ్యాణ ప్రాంగణం. కళ్యాణం కమనీయం శ్రీ శ్రీ శ్రీనివాసుని కళ్యాణం. స్వామివారి దివ్య కళ్యాణోత్సవం తిలకిస్తున్న వేలాది మంది వెంకన్న భక్తులు.
ప్రసుప్తాం సంజీవయత్యఖిల శక్తిధర స్వధామ్నా అన్యాంశ్చ హస్తచరణ శ్రవణ గతవసతి సంపయనీనాథ బింబం విభా.
అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన వాడపల్లి క్షేత్రంలో వేంచేసిన శ్రీ భూ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్య కళ్యాణోత్సవం.